Right sir. ఇక జాతీయ వార్తల విషయానికి వస్తే ఎలక్షన్ కమిషన్ మీద రాహుల్ గాంధీ మళ్ళీ ఆరోపణలు చేశారు సార్. ఈసారి చునావ్కి చౌకీదార్ అంటూ ఆరోపించారు. ఈ కుట్రను, ఓట్ల చోరీని భారత జన్జీ అడ్డుకుంటుంది. రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని యువత, విద్యార్థులే కాపాడుకుంటారు. వారి పోరాటానికి అండగా ఉంటామంటూ కూడా రాహుల్ హామీ ఇచ్చారు సార్. ఈ వ్యాఖ్యల మీద భారతీయ జనతా పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఇది అంతర్యుద్ధాన్ని ప్రేరేపించడమే అంటూ భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తోన్న పరిస్థితి. ప్రొఫెసర్ గారు, రీసెంట్గా మనం చూసాం కదా సార్, నేపాల్లో జంజీలు చేసిన తిరుగుబాటు, అంటే భారత్లో కూడా అటువంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉందంటారు?
మన జెన్జీ అంతా సోషల్ మీడియాలో ఎక్కువ ఉన్నారు కదా, వాళ్ళు బయటకు వస్తే అవుతుంది. ఇప్పుడు నేపాల్లో కూడా సోషల్ మీడియాలో ఉండి బయటకు కూడా వచ్చారు.
ఎస్.
సో మన దగ్గర కూడా నిర్భయ ప్రొటెస్ట్లు అప్పుడు చూసాము, కొన్ని సందర్భాల్లో జెన్జీ రియాక్ట్ అయింది కూడా చూసాము. కానీ ఒక కంట్రీలో ఉండేటువంటి ఫ్యాక్టర్స్ ఇంకో కంట్రీలో ఉండవు. అన్ఫార్చునేట్లీ మన పొలిటీషియన్లు ఏం చేస్తారంటే మీడియాలో ఈ వార్తలు వస్తాయి కనుక, ఈ హ్యాష్ ట్యాగ్స్ పాపులర్ అవుతాయి కనుక అట్రాక్టివ్గా ఉండటానికి వాడుతుంటారు. మీకు గుర్తూనే ఉంటుంది, మన దేశంలో తెలుగు రాష్ట్రాల్లో కూడా రాజకీయ నాయకులు తాలిబాన్లను తలపిస్తున్న kcr పాలన అని అప్పుడు ప్రతిపక్షాలు విమర్శించేవి. kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాలిబాన్లకు ఇక్కడికి పోలికేంది అసలు? కానీ మాట్లాడుతుంటారు శ్రీలంక లాగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ అవుతోంది అప్పులతోనే అన్నారు. అసలు ఆంధ్రప్రదేశ్ ఎకానమీకి శ్రీలంక ఎకానమీకి ఉన్న క్యారెక్టర్స్ ఏంటి? శ్రీలంకలో ఫారిన్ ఎక్స్చేంజ్ క్రైసిస్ ఎందుకు వచ్చింది? ఆంధ్రప్రదేశ్కు ఫారిన్ ఎక్స్చేంజ్ క్రైసిస్ అనేది ఉంటుందా అసలు? ఇండియాకు సఫిషియెంట్గా ఫారిన్ ఎక్స్చేంజ్ ఉండగా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా ఫారిన్ ఎక్స్చేంజ్ క్రైసిస్ ఉంటుందా? దాని దీనికి పోలికేంటి? అందువల్ల ఇవన్నీ ఏమీ సంబంధం లేకుండా శ్రీలంక మరో శ్రీలంక అవుతుంది అని చెప్పి పేపర్లో చూస్తూ ఉంటారు. ఇది ఒక క్రేజీ అన్నట్టు. ఎందుకంటే ప్రజలకు ఈ శ్రీలంక, నేపాల్ ఇవన్నీ వింటుంటారు కనుక వాళ్ళకు చేరుకోవటానికి ఇది ఒక అవకాశంగా వాడుతూ ఉంటారు. కానీ దాని దీనికి సంబంధాలే ఉండవు. నేపాల్లో జరిగిన పరిణామాలు ఇండియాలో జరగాలి అనుకుంటే సిమిలర్ యాక్టివిటీ ఉండవు. కొంత మీకు శ్రీలంకలో అర్గాలయ మూమెంటు, మీకు బంగ్లాదేశ్లో స్టూడెంట్ ప్రొటెస్ట్లు, చైనాలో నేపాల్లో జెన్జీ ప్రొటెస్ట్లు, అట్లంటే ఎందుకు ఇవాళ ఫ్రాన్స్లో నిన్న పెద్ద ఎత్తున మ్యాక్రాన్కు వ్యతిరేకంగా జనం రోడ్ల మీదకి వచ్చారు, భారీ సంఖ్యలో వచ్చారు రోడ్ల మీదకి. బ్రిటన్లో మీకు ఇమ్మిగ్రేషన్కు వ్యతిరేకంగా 1,00,000 మంది పైగా ర్యాలీ చేశారు. ఇలా ప్రపంచవ్యాప్తంగా అనేక ఇష్యూస్ పైన నిరసనలు జరుగుతాయి. ఆయా దేశాల్లో ఉండేటువంటి వ్యవస్థలు వాటికి ఉన్న స్ట్రెంగ్త్ ఉంటాయి. ఎస్, ఇండియాలో కూడా పొలిటికల్ కల్చర్ పైన ప్రజల్లో తీవ్రమైన కోపం ఉన్నమాట నిజం. యూత్లో ఇండియాలో కూడా రూలింగ్ ఎలీట్ పైన కోపం ఉన్నమాట నిజం.
కానీ ఇప్పటికీ కూడా రూలింగ్ ఎలీట్ ప్రజల్ని తమ గిప్పుట్లో పెట్టుకోగలుగుతోంది. నేపాల్లో రూలింగ్ ఎలీట్ కంప్లీట్గా ప్రజల నుంచి ఏలియనేట్ అయింది. ఇవాళ మన దేశంలో అలా ఏలియనేట్ కాలే, రాజకీయ పార్టీలు పూర్తిగా ఇల్లెజిటిమైజ్ కాలే. పొలిటికల్ కరప్షన్లో ప్రజల్ని కూడా భాగస్వాములు చేస్తున్నారు రాజకీయ పార్టీలు. అంటే ప్రజల్ని కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఎన్నికలప్పుడు డబ్బులు ఇచ్చి, గెలిచాక పథకాలు పెట్టి ప్రజల్ని కూడా తమ కరప్ట్ పొలిటికల్ కల్చర్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు. అంత ఒక రకంగా షేర్ చేస్తున్నారు, పార్ట్నర్స్ ఇన్ క్రైమ్ పిక్ అంటారే. సో ఆ రకంగా మార్చే వరకు ప్రజలు పూర్తిగా రాజకీయ నాయకత్వం పైన తిరగబడి అనేటువంటి పరిస్థితి మన దేశంలో రాలేదు. రెండవది, మన దేశంలో ప్రజల్లో ఎప్పుడైనా అసంతృప్తి పెరిగితే ఈ లోపల మన రాజకీయ నాయకుల దగ్గర ఆయుధాలు ఉంటాయి, మన కులం వాళ్ళంతా ఏకం కావాలి అని. మీకు ఆంధ్రప్రదేశ్లో చూడండి, తెలుగుదేశం ప్రభుత్వం పైన ఎంత అసంతృప్తి ఉన్నా ఒక కులం వారు 80-90% ఆ పార్టీకి ఓటేస్తారు. జగన్మోహన్ రెడ్డి పైన ఎంత అసంతృప్తి ఉన్నా ఒక కులం వాళ్ళు 70% అటే ఓటేస్తారు. సంబంధమే లేదు. నేను చెప్పడం కాదు, Pawan kalyan చెప్పాడు కదా, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం అనే భావన లేదు, కులం అనే భావన తప్ప అని. సో అందువల్ల మన ప్రజలకు చాలా, మన నాయకులకు తెలివిగా ప్రజల్ని ఏంటంటే మన కులం వాడు తిట్టుకుంటేనే ఓట్లేస్తాడు అని. సో కులాన్ని పట్టుకొస్తారు, లేకుండా మతాన్ని పట్టుకొస్తారు. సో మీకు 2019 పుల్వామా కన్నా ముందు మీకు సిఎస్డిఎస్ లోక్నీతి వారి సర్వేలో ప్రజలు పెద్ద ఎత్తున ఎకనామిక్ ఇష్యూస్ పైన మోడీ ప్రభుత్వం పైన అసంతృప్తి ఉన్నారు. కానీ ఏం జరిగింది, ఒక్కసారి పుల్వామా జరిగింది, ప్రజల భావోద్వేగాలు, బాలాకోట్ స్ట్రైక్ జరిగాయి, జాతీయవాదం ఇవన్నీ మార్పు వచ్చేసినాయి. అందువల్ల మన మన politicians are still not running out of ideas. Divert చేయగలుగుతున్నారు, కులం పేరు చెప్పు, మతం పేరు చెప్పు, ప్రజల్ని డివైడ్ చేయగలుగుతున్నారు. ప్రజల్లో ఉండే పెళ్ళుబుకే ఆ అసంతృప్తిని, ఆందోళనను కాస్త డైవర్ట్ చేయగలుగుతున్నారు. మూడవది, నేపాల్లో ఉన్నంతటి పరిస్థితులు ఇండియాలో లేవు కదా. ఇండియాలో కూడా ఇన్ఈక్వాలిటీస్ ఉన్నమాట నిజం. నేపాల్ ఇన్ఈక్వాలిటీస్తో పోలిక లేదు. నేపాల్లో nearly 7% Nepalese బయట ఉంటారు. కంప్లీట్గా రెమిటెన్స్ ఎకానమీ పైన నేపాల్ బతుకుతోంది. అంటే విదేశాల్లో పనిచేసే నేపాలీలు ఇంటికి పంపితే ఆ డబ్బులతో నేపాల్ ఎకానమీ నడుస్తుంది. ఇండియన్ ఎకానమీ అలా కాదు కదా. అంటే ఎకానమీలో ప్రజలకు స్టేక్స్ చాలా ఎక్కువ మన దేశంలో. కంపెనీలు, అందులో పనిచేసే ఉద్యోగులు, వ్యాపారులు, కొద్దిమంది బాగా సంపాదిస్తున్నారు, మిలియనీర్స్, కొంతమంది కోట్ల కోట్లు పగడేస్తున్నారు, కానీ కొంత మిగతా వారికి ఆదాయాలు లేవు. మధ్యతరగతి సీరియస్ ఎకనామిక్ ఛాలెంజ్లు ఉన్నారు, ఇదంతా నిజం. కానీ అదే సమయంలో వాస్తవం ఏంటంటే ఇండియన్ పీపుల్కు ఆ ఎకానమిక్ బెనిఫిట్ పర్కులేట్ అవుతున్నాయి. నేపాల్ లాగా లేదు కదా. కంపారిటివ్లీ ఇన్ఈక్వాలిటీస్ ఉన్నాయి, అసమానతలు ఉన్నాయి, కానీ భారత ప్రజలకు కూడా ఈ ఆర్థిక ప్రగతిలో ఫలాలు వస్తున్నాయి. ఏమీ రావడం లేదు అని 30 ఏళ్ళ కింద, 40 ఏళ్ళ కిందటి భాష మాట్లాడకూడదు. ఇప్పుడు ప్రజలు చాలా, మీకు లాస్ట్ 10 years 20 years చూడండి, ప్రజల్లో ఆర్థిక పరిస్థితి ఒకటే రకంగా ఉందా? ఇది మూడోది. నాలుగవది ఏంటి అంటే ఆర్గనైజ్ కూడా కావాలి. మన దగ్గర ఇప్పుడు మిడిల్ క్లాస్ ఉంది. మిడిల్ క్లాస్లో తీవ్రమైన అసంతృప్తి ఉంది, ఎస్పెషల్లీ సాలరీడ్ మిడిల్ క్లాస్. కానీ మీరు గమనించండి, ఏ ఒక్క రాజకీయ పార్టీ అయినా అసలు సాలరీడ్ మిడిల్ క్లాస్ నుంచి పట్టించుకున్న పాపన పోతుందా? అసలు ఇప్పుడు ప్రతి రాజకీయ పార్టీకి రైతు సంఘం, విద్యార్థి సంఘం, యువజన సంఘం, మహిళా సంఘం, అన్ని సంఘాలు ఉంటాయి. మధ్యతరగతి అనే ఒక సంఘం ఉందా? వాళ్ళ మళ్ళీ మధ్యతరగతి ఉద్యోగుల సంఘాలు ఉంటాయి. బ్యాంకులో ఉండే వాళ్ళకి బ్యాంకు ఉద్యోగుల సంఘం ఉంటుంది, ఎల్ఐసిలో ఉండే వాళ్ళకి ఉద్యోగుల సంఘం ఉంటాయి. కానీ మధ్యతరగతి ప్రజల సమస్యలపైన ఆర్గనైజ్ చేసి ఒక సంఘం ఉందా? వాస్తవంగా అనేక రంగాలలో ట్రేడ్ యూనియన్లు పెట్టి రాజకీయాలు చేసే కమ్యూనిస్ట్ పార్టీలకే లేదు మధ్యతరగతి సంఘాలు. మీకు కమ్యూనిస్ట్ పార్టీలు వాళ్ళ ట్రేడ్ యూనియన్లోనే మధ్యతరగతి అంతా వాళ్ళ ట్రేడ్ యూనియన్లు ఉంటారు. కానీ కమ్యూనిస్ట్ పార్టీస్ కూడా మిడిల్ క్లాస్ కోసం ఒక ప్రత్యేక ఆర్గనైజ్డ్ యాక్టివిటీ లేదు. వాళ్ళ పార్టీ ప్రోగ్రాంలో కూడా ఉండదు. మీకు ఎక్కడన్నా వాళ్ళ పార్టీ మహాసభలు ఆమోదించిన తీర్మానాలు కూడా మీకు మిడిల్ క్లాస్కు ఎంత రెఫరెన్స్ ఉంటుందో మీరే చూడండి. ఇలా మిడిల్ క్లాస్ పరిస్థితి ఏంటి? సేవింగ్స్ తగ్గిపోతున్నాయి, అప్పుల బాధ పెరుగుతోంది, ఈఎంఐల బాధ పెరుగుతోంది, ట్యాక్సెస్ బాధ ఎక్కువ. అటు ప్రభుత్వం ఇచ్చే రాయితీలు పేదలకు అందుతాయి కానీ మిడిల్ క్లాస్కి అందవు. ఆర్థిక ప్రగతి యొక్క బెనిఫిట్ సంపన్నులకు అందుతాయి. ప్రభుత్వ ఆసుపత్రికి పోలేరు, ప్రైవేట్ ఆసుపత్రి భరించలేరు, ఇన్సూరెన్స్ ప్రీమియంలో పెరిగిపోతున్నాయి. మిడిల్ క్లాస్లో సీరియస్ అన్రెస్ట్ ఉంది. నేను మిడిల్ క్లాస్ పైన మాట్లాడితే ఏ వీడియో 50,000 కన్నా తక్కువ పోలే. అంటే అర్థమైంది, మిడిల్ క్లాస్లో అంత ఆందోళన ఉంది. కానీ ఏ రాజకీయ పార్టీ అయినా మధ్యతరగతిలో ఉన్న ఈ ఆందోళనని ఆర్గనైజ్ చేస్తున్న ఉదాహరణ ఉందా? మీరు ఇటీవల bjp కొంత ఫోకస్ పెట్టింది, మోడీ స్టేట్మెంట్స్లో మనకు కనబడితే మధ్యం వర్గ్నే మధ్యం వర్గ్నే అని. అందుకే bjp కి ఉన్న తెలివి అదే. bjp ఒక్క పార్టీ మాత్రం మన దేశంలో చాలా క్రియేటివ్గా పనిచేస్తుంది, ఎప్పటికప్పుడు రీఇన్వెంట్ చేస్తుంది. అందువల్లనే మీకు మధ్యం వర్గని ఈ మధ్య మోడీ ఫోకస్ కూడా పెంచాడు చూడండి. అందుకే ఇన్కమ్ ట్యాక్స్లో రిలీఫ్ ఇచ్చారు, 12 లక్షల వరకు ఆదాయ పన్ను రాయితీ అని. అలాగే ఇప్పుడు జిఎస్టీలో కూడా మిడిల్ క్లాస్ ఫోకస్తో మీకు రిలాక్సేషన్ ఇచ్చారు. bjp కి ఆ ఫీడ్బ్యాక్ ఉంది, ఆర్ఎస్ఎస్ ఉండడం వల్ల గ్రౌండ్ లెవెల్ నుంచి ఫీడ్బ్యాక్ ఉంది. మిగతా పార్టీలు కూడా ఎవరు కూడా మిడిల్ క్లాస్ ఆర్గనైజ్ చేసి మిడిల్ క్లాస్ను దృష్టిలో పెట్టుకుని పాలసీ రూపొందిస్తలేరు. bjp చేయగలుగుతుంది కనుక bjp ఇన్నేళ్ల తర్వాత కూడా సక్సెస్ అవుతుందంటే BJP the ability to reinvent, అంటే గ్రౌండ్ లెవెల్లో వస్తున్న పరిస్థితుల్ని ఇన్వాల్వ్ చేసుకొని వారు ఎప్పటికప్పుడు మారుతున్నారు, ఉపయోగించుకుంటున్నారు. కానీ మిగతా పార్టీలు అట్లా కాదే, మనం విమర్శిస్తే మనం తిట్టడమే పని. నాతో నా bjp నాయకుడు అన్నాడు, సార్ మీరంటే మా పార్టీలో చాలామందికి నాయకులకు అభిమానం సార్ అన్నాడు. అదేందయ్యా అన్న, నేను చాలా విమర్శిస్తాను కదా మిమ్మల్ని కూడా అంటే అందుకే అభిమానం సార్ అన్నారు. ఎందుకంటే మీ విమర్శల వల్ల మాకు అర్థమవుతుంది ఏం చేయాలి, కౌంటర్ స్ట్రాటజీ ఏమేసుకోవాలి.
మీ విమర్శలకు మేము ఆన్సర్లు వెతుక్కుంటే విపక్షాలను అటాక్ మా ప్రత్యర్థులను అటాక్ చేయగలం. మీ విమర్శల నుంచి నేర్చుకుంటే మేము మా విధానాలు మార్చుకోగలం. మీరు విమర్శ మీలాంటి వాళ్ళు లేకపోతే మాకు ఎలా తెలుస్తుంది సార్ ఇవన్నీ అని అన్నాడు. అని ఉదాహరణగా నాకు ఇదే చెప్పాడు. చూడండి, మీరు మిడిల్ క్లాస్ పైన మీరు మాట్లాడినంతగా ఎవరు మాట్లాడలే. మీరు మా మోడీ కూడా చూడండి, మధ్యమ వర్గం మీద ఫోకస్ చేసి IT relief, GST అంటే నన్ను చూసి మోడీ చేశాడని కాదు, కానీ మీ థింకింగ్లో మాకు ఉపయోగపడుతున్న చూడండి అని చెప్పాడు. సో అందువల్ల మీరంటే మాకు చాలా గౌరవం సార్ అన్నాడు. కానీ ఇతర పార్టీలు ఏమున్నాయి? ఉదాహరణకు నేను మాట్లాడుతున్నా, మీరు పలానాడు పేటీఎం అని బూతులు తిట్టడం. ఏమవుతుంది బూతులు తిడితే? ఏమన్నా నేనన్నా తగ్గుతానా, ఇంకెక్కువ మాట్లాడతా? అందువల్ల bjp అర్థం చేసుకోగలుగుతుంది కనుక ఆ పార్టీ మళ్ళీ మళ్ళీ గెలుస్తుంది. మిగతా ఏ పార్టీలు ఇంక్లూడింగ్ కమ్యూనిస్ట్ పార్టీస్, అసలు మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళ వర్గం అది. మిడిల్ క్లాస్ అన్న పదానికి కమ్యూనిస్టులు మానోపలి, కానీ వాళ్ళే వదిలేశారు కదా. అందువల్ల డెఫినెట్గా మన దేశంలో ఆర్గనైజ్ కూడా కావాలి. ఇప్పుడు ఆర్గనైజ్డ్ ఫోర్సెస్ కూడా ఉంటాయి. ఇప్పుడు అరగాలియా మూమెంట్ ఉంది. ఇక నేపాల్లో ఎవరు వెనకాలన్నారు అనేది ఇప్పటికీ అనుమానమే. యాంటీ ప్రో మొనార్కీ ఫోర్సెస్ ఉన్నాయా అనేది డౌట్. కానీ మీకు శ్రీలంకలో అరగాలియా మూమెంట్లో అనుర కుమార్ దిస్నాయకే పెద్ద ఎత్తున ఉపయోగించుకోగలిగాడు. అందుకే అది 3% నుంచి 42% ఆయన ఓటింగ్ పెరిగింది. సో ఇండియాలో ప్రతిపక్షాలకు అలాంటి సోయే లేదు కదా. ఏ వర్గము ప్రజల ప్రభుత్వాల నుంచి అసంతృప్తిగా ఉన్నారు, ఆ వర్గాన్ని ఎలా మొబిలైజ్ చేయాలన్న సోయ ఎక్కడుంది? ఆ సోయ లేకపోతే జెన్జీ రెవల్యూషన్ ఏడికెళ్ళి వస్తుంది?
Right sir.